స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం.
మీ అపరాధముల చేతను, మీ పాపముల చేతను, మీరు చచ్చిన వారై ఉండగా, ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీ అపరాధముల చేతను, మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ఆయన మిమ్ములను క్రీస్తుతో కూడా మిమ్మలను బ్రతికించెను. చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చూడండి, అనేకమైనటువంటి అపరాధముల చేతను, దోషము చేతను, అక్రమము చేతను మనము చచ్చిన వారై ఉండగా ఆయన అంటూ ఉన్నాడు కదా, యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నది ఏంటి అని అంటే, నాతో కూడా నేను మిమ్మలను బ్రతికించెదను అని అంటూ ఉన్నాడు. ఆపదలో ఉన్న, బాధలలో ఉన్న, ఇరుకులలో ఉన్న, ఇబ్బందులలో ఉన్న, అవమానాలలో ఉన్న యేసు ప్రభు వారితో కూడా మనల్ని బ్రతికించగలిగినటువంటి దేవుడు కనుక మనమందరము కూడా యేసయ్యను నమ్ముకోవాలి, రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, పాప క్షమార్పణ కలిగి ఉండాలి, అపరాధము క్షమించబడాలి, దోషము క్షమించబడాలి, నీతి.